హలో నమస్తే అండి, welcome to Vantala Talks channel. అనపగింజల కూర రెసిపీని ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను. రాయలసీమలో అనపగింజల కూరను డిసెంబర్ జనవరి నెలల్లో ముఖ్యంగా సంక్రాంతికి చేస్తుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర రాగి సంకటితో ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. దీనికి ఫ్రెష్ అనపచిక్కుడు గింజలను ఒలిచి ఒక గంట నీళ్ళలో నానబెట్టి పై పొట్టు తీసుకోవాలి. పొట్టు తీయకుండా కూడా చేయొచ్చు, కానీ పొట్టు తీస్తే కాస్త టేస్ట్ బాగుంటుంది. ఇవి ఒక హాఫ్ కిలో గింజలతో నేను చేస్తున్నాను. దీనికి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ కావాలి. సగం కొబ్బరి చిప్పలు సగం అంటే పావు కొబ్బరి చిప్ప ముక్కలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, మూడు జీడిపప్పులు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. జీడిపప్పులు వేస్తే కమ్మని రుచి వస్తుంది. కూర ఈ పేస్ట్ వల్ల గ్రేవీ రుచిగా ఉంటుంది. ఇలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని, తర్వాత పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడనివ్వండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోండి. అందులోనే కరివేపాకు వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవి మెత్తబడే వరకు అలా వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేపుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు మగ్గాక కాస్త పసుపు వేసి మరి కాసేపు వేపుకోవాలి. తర్వాత ఒలిచి రెడీగా పెట్టుకున్నటువంటి అనపగింజలను వేసి నూనెలో కాస్త వేపుకోండి. అలా రెండు మూడు నిమిషాల పాటు అడుగంటకుండా కలుపుకుంటూ ఆ నూనెలో ఈ గింజలన్నిటినీ వేపుకోండి. అలా వేపుకున్న తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు, నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచిని బట్టి ఉప్పును కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోండి. ఈ కర్రీ రాగి సంకటితో కానీ దోశలకు కానీ వేసుకునేటట్టయితే కాస్త చూసి ఉప్పు వేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో చేసినటువంటి పేస్ట్ ఇందులో వేసుకోండి. మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసుకొని అవన్నీ కూడా కడిగి ఇందులో పోసుకోండి. ఇందులో దానికి సరిపడన్ని నీళ్లు, ఒక హాఫ్ కప్పు నీళ్లు అందులో పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండే అంటే రెండే విజిల్స్ మాత్రమే పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ పెడితే మెత్తగా ఉడికిపోయి పప్పులన్నీ కూడా పేస్ట్ లాగా అవుతాయి. అందుకని చూసి ఉడికించుకోండి. పప్పు పప్పుగా ఉండాలి, ఉడకాలి. అలా చూసి ఉడికించుకోండి.
ఇందులో ఒక పావు స్పూన్ మాత్రమే గరం మసాలా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో మనం ఏం కారపొడి వేయట్లేదు. మీకు కావాలి అనుకుంటే కారం ఇంకాస్త వేసుకోండి. కానీ ఈ హాఫ్ కిలోకి మూడు నాలుగు పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది. మీకు ఇంకెక్కువ కారం తినాలి అనుకునే వాళ్ళు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మీకు పలచగా కావాలనుకుంటే ఇంకాస్త నీరు పోసుకొని మరొకసారి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా తయారైన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకొని ఒక రాగి ముద్ద తయారు చేసుకొని అందులో వేసుకుని తింటే ఉంటుంది కదా, ఆ మజానే వేరండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.